ద్వారకాతిరుమల క్షేత్ర అభివృద్ధికి ఈవో వేండ్ర త్రినాథరావు ఏ విధంగా పాటుపడ్డారో అదే స్ఫూర్తితో పనిచేయాలని నూతన ఈవో ఎన్వీఎస్ మూర్తిని శ్రీవారి దేవస్థానం చైర్మన్ ఎస్వి సుధాకర్ రావు కోరారు. చిన్న వెంకన్న దేవస్థానం నుంచి సింహాచలం దేవస్థానానికి బదిలీ అయిన ఈవో త్రినాథరావుకు అభినందన సభ, కొత్త ఈవోకు స్వాగత కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. ఆలయ చైర్మన్ ఎస్వి సుధాకర్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా అర్చకులు, పండితులు ఈవో త్రినాథరావు దంపతులకు వేద ఆశీర్వచనాన్ని పలికారు. సభలో సుధాకర్ రావు మాట్లాడుతూ క్షేత్ర అభివృద్ధికి ఈవో త్రినాథరావు ఎంతో కృషి చేశారని అన్నారు. త్వరలో శ్రీవారికి బంగారు రథం, విమాన గోపురానికి బంగారు తాపడం చేయిస్తామని అన్నారు. దాత పిపి రాజు సహకారంతో నిర్మిస్తున్న సహస్ర దీపాలంకరణ సేవా మండపాన్ని అతి త్వరలో ప్రారంభిస్తామని తెలిపారు. ఈవో త్రినాథరావు మాట్లాడుతూ సింహాచలం దేవస్థానంలో నాలుగోసారి పనిచేసే అవకాశం దక్కిందని అన్నారు. తన హయాంలో ద్వారకాతిరుమల క్షేత్రంలో జరిగిన అభివృద్ధిని మర్చిపోలేనని, తాను మొదట్లో ఇక్కడ పనిచేసినప్పుడు పదిహేడు నుంచి పద్దెనిమిది వందల మందికి మాత్రమే ఉచిత అన్నప్రసాదాన్ని అందించేవాళ్లమని, ఇప్పుడు ఆ సంఖ్య పదివేలకు దాటిందని చెప్పారు. నూతన ఈవో మూర్తి మాట్లాడుతూ ఉద్యోగుల సహకారంతో క్షేత్రాభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు.
నేను గతంలో ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ work చేశాను. నా గురించి అప్పుడప్పుడు చెప్పేవారు, ఈ ఇయర్ పదిహేడు ఇయర్స్ ఉన్నాయని చెప్పారు. మళ్ళీ దాన్ని నేను రిపీట్ చేసే కన్నా నా సర్వీస్లో ఒకటి రెండు ఇష్యూస్ నేను గర్వంగా చెప్పుకోవడానికి.
వాటికి ఫెసిలిటీస్ ఇంకా బాగా, ఎందుకంటే కూర్చోవడానికి సిట్టింగు, తర్వాత.